Hi friends, welcome to my channel Madhavi Boddu Vlogs అండి. ఈరోజు చింతపండు పులిహోర చేశాను. చూసారు కదండి, తమ్ముళ్ళలో కనిపించింది కదా చింతపండు పులిహోర చాలా బాగుంటుందండి. గుళ్ళో ప్రసాదంలా కూడా పెడతారండి. ఎలా చేయాలో చూద్దాము. చూడండి, రైస్ గిన్నె రైస్ కుక్కర్లో పెట్టేశానండి. రెండు కప్పులు బియ్యం పోసాను. ఉడికిపోయింది అన్నం కూడా. చింతపండు విసికి పొయ్యి మీద పెట్టుకున్నానండి. చింతపండు చిక్కగా పిండుకోవాలండి. చింతపండు ఒక వంద గ్రాములు వేసుకున్నానండి. మొత్తం కొంచెం పసుపు ఉప్పు వేసి కొంచెం బెల్లం వేసుకున్నాను. కొంచెం బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుందండి. వేసి కొంచెం ఉడికిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేస్తానండి. దీంట్లో కొన్ని పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. చూపిస్తాను అది కూడా. చూడండి, కొంచెం బెల్లం వేసాను. వేసి మొత్తం కలిపి మూత పెడితే బాగా ఉడికిపోతుందండి. చిక్కగా రావాలి, అది కొంచెం తిక్కుగా రావాలి. తర్వాత అన్నం వేరే గిన్నెలో తీసేసుకొని కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసుకొని, కొంచెం పసుపు కూడా వేసుకొని, కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, పసుపు కూడా వేసేస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసేసాను. వేసి మొత్తం కలిపేసుకోవాలి. మళ్ళీ వేరే పక్కన అన్నం ఉంది కదా, అది కూడా వేసేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి మొత్తము. చాలా బాగుంటుందండి ఇది పులిహోర. చింతపండు పులిహోర చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా బాగుంటుంది. ఉడికిపోయిందండి చింతపండు. అదిగో పచ్చిమిర్చి కూడా వేసేసాను చూడండి. అది కూడా వేసేసి మొత్తం కలుపుకుందాము. సరిపోయిన మట్టుకు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు, సరిపడిన మట్టుకు వేసుకోవాలి. నేను మూడు గంటలు వేసాను. మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల వరకు ఉంటుందండి మనకి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువే ఉడకబెట్టాను, ఎందుకంటే మళ్ళీ ఎప్పుడన్నా చేసుకోవడానికి వీలుగా ఉంటుందని వేరే డబ్బాలో తీసి గాజు సీసాలో పెట్టుకొని స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెడతానండి. చాలా బాగుంటుంది. ఒక ఆరు నెలల దాకా బాగుంటుంది, నిల్వ ఉంటుంది. చూడండి, మొత్తం కలిపేసాను. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. ఒక కళాయి పెట్టుకొని దాంట్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ పడుతుందండి, చాలా ఎక్కువే పడుతుంది కొంచెం నూనె. ఫోర్ వేసాను నేను. తర్వాత వేరుశనగ పప్పులు ఒక కప్పు, జీడిపప్పు ఒక కప్పు తీసుకున్నాను. చిన్న గిన్నెలండి, తీసి పెట్టుకున్నాను పక్కన. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసేద్దాము. వేడెక్కిందండి చూడండి. ఇప్పుడు వేరుశనగ పప్పులు వేసుకుందాం. ఫస్ట్ వేరుశనగ పప్పులు వేస్తే కొంచెం బాగా వేగుతాయండి. పల్లీ పప్పులు అండి అవి. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు పచ్చిశనగపప్పు అండి, ఒక స్పూన్ వేసాను పచ్చిశనగపప్పు. తర్వాత మినపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసాను.
మినప్పప్పు అండి అవి వేసేస్తున్నాను. రెండు స్పూన్లు వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత ఆవాలు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందామండి. ఆవాలు కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుందండి పులిహోరలో. కొంచెం వేగాలి బాగా. మొత్తం కలిపేసుకుందాము. తర్వాత జీడిపప్పు వేసుకుందామండి. జీడిపప్పు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ వేసేద్దాము. చూడండి, కొంచెం గోల్డెన్ కలర్ రావాలి బాగా. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ట్రై చేయండి. అప్పుడే పెళ్ళైన వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. తర్వాత ఎండుమిర్చి వేసుకుందాము. ఒక ఐదారు వేసానండి ఎండుమిర్చి. పచ్చిమిర్చి కూడా మనం ఎంత తినాలనుకుంటామో అన్ని వేసుకోవచ్చండి. నేనైతే ఏడెనిమిది పచ్చిమిర్చి వేసాను. వేయలేదులేండి, వేస్తాను. ఇప్పుడైతే ఆరు వేడి ఆరు ఆరు వేసాను ఎండుమిర్చి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. కొంచెం వేగాలి. గోల్డెన్ కలర్ వచ్చేసినాయండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందాము. చూడండి, ఏడెనిమిది కాయలు వేసేసాను నేను. కొంచెం అక్కడక్కడ కొంచెం ఘాటుగా కనిపిస్తూ ఉంటే తింటుంటే బాగుంటుందండి పులిహోర. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇంగ వేసుకుందామండి. కొంచెం ఇంగ వేస్తే చాలా బాగుంటుంది పులిహోర. ఇవి కొంచెం వేగిన తర్వాత, పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇంగ వేసుకుందాము. ఇంగ వేస్తే స్మెల్ చాలా బాగుంటుందండి. నేను అన్నిట్లో వేస్తానండి ఇంగువ. ప్రతి ఒక్క కూరలో ఇంగ వేసుకుంటాం మేము, బాగుంటుంది. అలవాటు అండి నాకు అలా. ఒక స్పూన్ అంతా వేసుకున్నాను. ఇంకా స్టవ్ ఆపేసి కరివేపాకు వేసుకుందామండి. మొత్తం కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు వేసుకొని రైస్లో వేసేసుకుందామండి. పక్కన కలిపెట్టుకున్నాం కదా, చింతపండు పులుసు కలిపెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకుందాము. చూడండి, అంతే అండి. ఇక చాలా బాగుంటుందండి. తర్వాత అంతా కలుపుకొని కొత్తిమీర చల్లేసుకోవటమేనండి. ఇక చూడండి, మొత్తం కలిపేసుకోవాలి. అది ఇలా కలిపేసుకొని కొత్తిమీర కూడా చల్లేసానండి. చల్లి మొత్తం కలిపేసాను. చూడండి, ఇంతేనండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Thank you అండి.